హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన మష్రూమ్ కర్రీ చేయబోతున్నాను. సో let's see, వీటిని పుట్టగొడుగులు అంటారు అండ్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవైతే నా ఫేవరెట్. ఇంకా రైనీ సీజన్ వచ్చిందంటే ఇవి తినకపోతే అసలు రైనీ సీజన్ గడిచినట్టే ఉండదు. యాక్చువల్లీ మాకు మా మామయ్య ఉన్నారు కాబట్టి ఆయన తీసుకొస్తారు. హైదరాబాద్లో దొరుకుతున్నాయంటే మీరు ఆలోచించండి ఎంత కష్టపడితే ఇవి దొరుకుతున్నాయో. సో ఈరోజైతే ఇది ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీ, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు దీనికి, కానీ దీనికి వచ్చిన టేస్ట్ దేనికి రాదు. సో దీనికి కావాల్సింది 1 ఆనియన్, ఒక టొమాటో అండ్ 4 పచ్చిమిర్చి. ముందుగా అయితే ఆనియన్ని ఇలా కట్ చేసుకుందాం పొడుగ్గా, అండ్ పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుందాం. ఇలా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాక ఒక టొమాటో తీసుకొని దాన్ని కూడా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఒక ఆనియన్, ఒక టొమాటో, పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాక మనం ఇంకా స్టార్ట్ చేయడమే. సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. యాక్చువల్లీ ఇది నేను చేయట్లేదు, మా నాన్నగారితో చేపిస్తున్నా. సో ఆయనే చేస్తాడనమాట ఇలాంటివి స్పెషల్ వంటకాలన్నీ మా ఇంట్లో. సో ముందుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, గుండుపప్పు వేసేసుకొని సో గైస్ కమెంట్ చేయండి ఎంతమందికి ఇది ఇష్టము. అండ్ ఒక ఎండుమిర్చి తుంచి వేసేసుకొని తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం మనం దీంట్లోనే. వేసేసుకొని తర్వాత పచ్చిమిర్చి బాగా కలుపుకోవాలి. కొంచెం brown colour, onions brown colour వచ్చే వరకు ఉంచుకోవాలి. సో ఇలా కొంచెం ఫ్రై అయ్యాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 1 స్పూన్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కొంచెం టొమాటో మెత్తబడే వరకు మనం దీన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా చేసుకున్నాక కొంచెం పసుపు, తగినంత సాల్ట్, మేమైతే కల్లుప్పు వాడుతున్నాం ఇక్కడ. సో కల్లుప్పు బేసిక్గా చాలా కొంచెం టేస్ట్ కొంచెం ఎక్కువ యాడ్ చేస్తుంది కాబట్టి మోస్ట్లీ మేము కల్లుప్పు వాడతాం. మీరు సాల్ట్ కూడా వాడుకోవచ్చు. సో కల్లుప్పు మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకొని తర్వాత పక్కనే నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కొని కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులు వేసేసుకోవాలి. యాక్చువల్లీ గైస్, ఈ మట్టిలో నుంచి తుంచినాయి కాబట్టి చాలా అంటే చాలా మట్టి ఉంటుంది. సో జాగ్రత్తగా కడుక్కొని ఓపిక ఉండాలి దీనికి ఇది చేసుకోవాలన్నా. సో ఇప్పుడు చూసారా మొత్తం నిండిపోయింది, బట్ కొంచెం తర్వాత చూసారు కదా కొంచెమే అయ్యింది. సో ఇంతే అనమాట. అది కొంచెం ఉడికాక మనకి తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇప్పుడు కొంచెం కారం తగినంత, మేము బాగానే కారం తింటాం కాబట్టి మేము కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము. కారం వేసేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఉడికించుకున్నాక లాస్ట్కి జస్ట్ ధనియాల పొడి వేసి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో గైస్,
సో ధనియాల పౌడర్ వేసుకున్నాక కలిపేసుకొని ఇంకొకసారి మూత పెట్టుకొని మనం ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఇంకా పుట్టగొడుగుల కూర రెడీ అయినట్టే. సో ఇప్పుడు ఇంకా నేను ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తాను. సో నాకైతే ఆ స్మెల్కే ఇలా అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది గాయస్, ట్రస్ట్ మీ. దీని ముందు ఏ నాన్ వెజ్ కూడా పనికి రాదు, అలా ఉంటుంది టేస్ట్ మాత్రం. సో ఈ రైనీ సీజన్లో మీరు కానీ ఇంకా ట్రై చేయకపోయి ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. అయినా దొరకడం చాలా కష్టం. So please do like, share.